అనంతపురం సింగనమల టిడిపిలో మరోసారి బగ్గుమన్న వర్గ విభేదాలు. అనంతపురంలోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో గ్రామ కమిటీలు, మండల కమిటీల విషయంలో సమావేశమైన ఎమ్మెల్యేలు బండారు శ్రావణి, ద్విసభ్య కమిటీ సభ్యులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ సింగనమల నియోజకవర్గంలో గ్రామ కమిటీలు, మండల కమిటీలు వేసే విషయంలో ఎమ్మెల్యే బండారు శ్రావణికి ద్విసభ్య కమిటీ సభ్యులైన ఆలం నరసానాయుడు, కేశవరెడ్డి వర్గీయులు మధ్య తలెత్తిన భేద అభిప్రాయాలు. మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అంటూ ఎమ్మెల్యేపై ఫైర్. సమావేశం నుంచి బయటకు వెళ్లిపోయిన ద్విసభ్య కమిటీ సభ్యులు.
పని చేయలేదా మనము? పని చేయలేదా?
ఇవన్నీ మీటింగ్లు ఏడికి?
అందరూ పని చేసింటేనే అమ్మ గెలిచిండేది. మనం పని చేసింటేనే గెలిచినావమ్మా. ఆరు మండలాల కన్వీనర్లు పని చేసా పని చేసింటేనే గెలిచిండేది.
మేమిద్దరు ఇనాక్టివ్లో ఉన్నారంట. మేము పని చేయలేదంట. ఆయమ్మకు పని చేయలేదు ఊరికే పార్టీకి.
మనం కూడా చెప్పినాము, నీ దగ్గర ఉండే వాళ్ళకే చేసినాము. క్లస్టర్ యూనిట్ క్లస్టర్లో చేసినాము, కొంతమంది యూనిట్లు చేసినాము.
ఏమి పని చేయలేదా? నా మండలంలో పార్టీను వాడిని అక్క పని చేసిన ఇరవై ఐదు పని చేయబట్టి పార్టీలో వాడిని అక్క వాడిని అని పోయి పోయి పిల్లలు అన్ని వాళ్ళకేనా? పిల్లలు వాళ్ళకే, డీలర్లు వాళ్ళకేనా? వర్కులు వాళ్ళకి తీసుకోమను. మేము బతకాలి.